Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. ఒకరోజు నేను నా భార్య కూర్చొని టీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉన్నాం. మాటల మధ్యలో నా భార్య, ఏమండి, ఇంట్లో చాలా వస్తువులు ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు నేను వాటిని ఉపయోగించుకుంటాను. ఇప్పుడు అవి నాకు అవసరం లేదు. కాబట్టి మీరు నా కోసం ఒక స్టోర్ రూమ్ని కట్టించగలరా? ఆ స్టోర్ రూమ్లో నేను పనికిరాని చెత్తనంతా పెడతాను అంది. నేను నా భార్యను చాలా ప్రేమించేవాడిని. కానీ ప్రస్తుతం ఆమె కోరికను తీర్చటానికి నా జేబులో తగినంత డబ్బు లేదు. అందుకే నేను ఆమెను ఒక నెల సమయం అడిగాను. నా భార్య కోరిక తీర్చాలి అని నిర్ణయించుకున్నాను. అందుకే ఒక నెలలో నేను ఎక్స్ట్రా టైం పనిచేయటం మొదలుపెట్టాను. ఎలాగో అలా ఒక నెల గడిచిపోయింది. వెంటనే నా భార్య కోరిక తీర్చటానికి కొన్ని రోజుల్లో ఒక స్టోర్ రూమ్ని నిర్మించాను. నేను ప్రతిరోజు చాలా తక్కువ సమయం పనికి వెళ్ళేవాడిని. కానీ ఆ గది నిర్మించిన రోజు నుంచి నా భార్య వైఖరి నాకు నచ్చటం లేదు. ఆమె రాను రాను చిరాకు పడటం మొదలుపెట్టింది. ఆమె ఒంటరిగా కూర్చొని ఏడుస్తుండటం నేను తరచుగా చూస్తున్నాను. ఆమె ఏడుపుకు కారణం ఒక చిన్న గది, స్టోర్ రూమ్ అని నేను ఎప్పుడు గమనించలేదు. మా పెళ్ళైన ఇన్ని సంవత్సరాలలో నాకు మరియు నా భార్య మధ్య ఏ విషయంపైన ఎన్నడూ గొడవ జరగలేదు. మాకు పిల్లలు లేకపోయినప్పటికీ నేను ఆమెను ఎప్పుడూ ఎగతాళి చేయలేదు లేదా నా భార్య పట్ల ఎప్పుడూ అసంతృప్తి చెందలేదు. దేవుడు నాకు ఏదైతే ఇచ్చాడో దాంతో నేను చాలా సంతోషంగా ఉన్నాను. నాకు వచ్చే తక్కువ జీతంతో కూడా నా భార్యను సంతోషంగా ఉంచటానికి ప్రయత్నించేవాడిని. తనకు కావాల్సినవన్నీ కొనిపెట్టేవాడిని. కొన్నిసార్లు అలా ట్రిప్పుకు తీసుకెళ్లేవాడిని. నిజానికి ఆ రోజుల్లో ఆమె బయటకు వెళ్ళటానికి ఆసక్తి చూపేది కాదు. నాకు చిన్న చిన్న రిక్వెస్ట్లు కూడా చేసేది కాదు. ఇలా నా భార్య రోజూ ఏడవటం చూసి నేను చాలా బాధపడ్డాను. ఆమెను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను అని చెప్పాను. నేను చాలాసేపు రిక్వెస్ట్ చేసిన తర్వాత ఆమె డాక్టర్ దగ్గరికి రావటానికి అంగీకరించింది. మేమిద్దరము డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. నా భార్య ఏడవటానికి కారణం ఏదో సమస్య అయి ఉండవచ్చు అని డాక్టర్ నాకు చెప్పారు. నా భార్య ఏడ్చేంతగా ఉన్న సమస్య ఏంటి అని నేను కంగారు పడిపోయాను. తర్వాత నేను నా భార్యతో, నువ్వు దేని గురించి ఇంతలా ఇబ్బంది పడుతున్నావు అని ఆమెతో మాట్లాడాను. ఏమండి, నాకు ఎటువంటి సమస్యలు లేవు అని చెప్పింది. బహుశా ఆమెకు పిల్లలు లేకపోవటం వల్ల ఆమె అలా కంగారు పడింది అని నాకు అనిపించింది. అందుకే నేను తనతో, సరే నువ్వు టెన్షన్ పడకు, పిల్లలు పుట్టేందుకు నీకు మళ్ళీ ట్రీట్మెంట్ చేపిస్తాను అన్నప్పుడు వెంటనే వద్దు అని నిరాకరించింది. మీరు నాకు ఎటువంటి చికిత్స చేయించాల్సిన అవసరం లేదు అని చెప్పింది. నా భార్య చెప్పిన ఆ మాటలు విని నేను చాలా ఆశ్చర్యపోయాను మరియు కోపంతో ఆమెను కారణం అడిగాను. అప్పుడు ఆమె బిడ్డను పెంచటానికి తనకు సమయం లేదని చెప్పింది. ఏంటి, సమయం లేదా? ఆ చిన్న ఇంట్లో వంట చేయటం మరియు చిన్న చిన్న ఇంటి పనులు చేయటం తప్ప ఆమెకు వేరే పని ఏమీ ఉండదు. నా భార్య ఇలా అనటంతో నేను మరింత ఆశ్చర్యపోయాను. ఒకరోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నా భార్యతో, ఈరోజు నేను త్వరగా ఇంటికి వస్తాను, సాయంత్రం నా ఫ్రెండ్స్ కొందరు మన ఇంటికి వస్తారు, వాళ్ళ కోసం నువ్వు టీ ఏర్పాటు చెయ్యి అని చెప్పాను. ఆ మాటలపై నా భార్య నన్ను చాలా కోపగించుకుంది. ఇప్పుడు వాళ్ళని ఇంటికి పిలవకండి, అందరూ వస్తే టీ చేసి ఇచ్చే ఓపిక నాకు లేదు అంది. ఇంతకుముందు ఎప్పుడు కూడా మేమిద్దరం గొడవ పడిన సందర్భాలు లేవు. ఈరోజు నేను నా స్నేహితులను టీ పార్టీ కోసం పిలవటం ఇది మొదటిసారి కాదు. ఇంతకుముందు నేను నా స్నేహితులకు టీ పార్టీ ఇచ్చినప్పుడు నా భార్య టీతో పాటు ఏదైనా చిన్న చిన్న స్నాక్స్ ఐటమ్స్ ఏర్పాటు చేసేది. కానీ ఈరోజు నా భార్య దురుసుగా ప్రవర్తించిన తీరు మరియు ఆమె చెప్పిన దానికి నేను చాలా ఆశ్చర్యపోయాను. నేను త్వరగా ఇంటికి రావటం వల్ల తను కంగారు పడుతుందా, లేదా నా స్నేహితులు రావటం వల్లనా, లేదా మాకు టీ ఏర్పాటు చేయాల్సి వస్తుందనా? ఆమెకు ఏ విషయం గురించి ఇబ్బంది కలిగిందో నాకు తెలియదు. ఆ రోజు నేను త్వరగా రావటం మరియు నా స్నేహితుల్ని తీసుకురావాలనే విషయంలో నా మనసును మార్చుకున్నాను. మేమిద్దరం చాలా రోజుల వరకు కోపంగా ఉన్నాం. నా భార్య వైఖరి ఎందుకిలా మారుతూ వెళ్తుందో నాకు అర్థం కాలేదు. ఒకరోజు నాకు విపరీతమైన వాంతులు అవ్వటం వల్ల అలసటగా అనిపించింది. నేను పనికి వెళ్ళటం కూడా వాయిదా వేసుకున్నాను. అప్పుడు నా భార్య నాకు బాగా సేవ చేసింది. కానీ ఎందుకో ఆమె కొంచెం ఆందోళన చెందుతున్నట్లుగా అనిపించింది. ఆమె ఎక్కువ సమయం వంటగదిలోనే గడిపింది. తనకు ఏదైనా సహాయం చేయటానికి కూడా నేను లేవలేకపోయాను. నేను చాలా బలహీనంగా మారిపోయాను. నాకు చాలా అలసటగా అనిపించింది. ఒకరోజు నేను స్నానం చేయటానికి బాత్రూం వైపు వెళ్తుండగా నా భార్య వంటగది దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉండటం చూశాను. నాకు చాలా కోపం వచ్చింది. ఆమెను చాలాసార్లు అడిగినప్పటికీ ఆమె నాకు ఎటువంటి కారణమూ చెప్పలేదు.
ఏమండి, ఎందుకో తెలియదు, నా గుండె బాధతో భారంగా ఉంది అని చెప్పింది. బహుశా నేను అనారోగ్యంగా ఉన్నాను కాబట్టి ఆమె బాధపడుతుంది అని నేను అనుకున్నాను. మరుసటి రోజు నేను గాఢ నిద్రలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా వచ్చిన దగ్గు కారణంగా నా కళ్ళు తెరుచుకున్నాయి. అప్పుడు నాకు ఎవరో గొనుగుతున్న శబ్దం వినిపించింది. ఈ ఇంట్లో నేను నా భార్య తప్ప ఎవ్వరూ లేరు. అలాంటప్పుడు ఈ గొనుగుడు శబ్దం ఎవరిది? నా భార్య ఎవరితో మాట్లాడుతుంది? నేను చాలా కలత చెందాను. లేచి వెంటనే గదివైపు వెళ్ళాను. కానీ నీరసం కారణంగా నేను ఎక్కువ దూరం నడవలేకపోయాను. నేను మళ్ళీ వచ్చి కూర్చొని నా భార్యను పిలిచాను. తను వచ్చాక, ఏంటి విషయం, ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగాను. అలాంటిదేమీ లేదు, నేనెవరితో మాట్లాడతాను, ఇదంతా మీ భ్రమ అని చెప్పింది. గత కొన్ని రోజులుగా నేను ఉదయం పూట తను వంటగదిలో కన్నా ఎక్కువగా స్టోర్ రూమ్లో నుండి బయటికి రావటం చూశాను. కానీ ఆమె బయటికి రావటం నేను చాలాసార్లు చూసిన విషయం ఆమెకు తెలియదు. నా ఆరోగ్యం కాస్త కుదుట పడటంతో ఒకరోజు నేను నీళ్లు తాగటానికి వంటగదిలోకి వెళ్ళాను. అక్కడ నా భార్య కనిపించలేదు. నేను వంటగది నుండి బయటికి వచ్చి ఆమెను వెతకటం ప్రారంభించాను. అప్పుడే తను వంటగది పక్కన ఉన్న స్టోర్ రూమ్లో నుండి బయటికి రావటం నేను చూశాను. నన్ను చూడగానే తను కంగారు పడిపోయింది. నుదుటి మీద చెమటలు రావటం మొదలయ్యింది. తను కంగారు పడటం చూసి విషయం ఏమై ఉంటుంది అని నేను ఆలోచించాను. ఆ సమయంలో నాకు చాలా వింతగా అనిపించింది. ఎందుకంటే ఆమె వంటగది పక్కన ఉన్న స్టోర్ రూమ్లో నుండి బయటికి రావటం నేను చూసినప్పుడల్లా బహుశా ఆమె ఏదో ఒక పని మీద బయటికి వెళ్తుంది అని నేను అనుకునేవాణ్ణి. కానీ ఈరోజు ఆమె నుదుటిపై చెమట నన్ను వేరే ఏదో ఆలోచించేలా చేసింది. నేను ఆమెను అడిగినప్పుడు ఆమె కొన్ని వస్తువులు ఉంచటానికి అక్కడికి వెళ్ళాను అని చెప్పింది. నేను ఈ మాటను అక్కడితో ముగించేశాను. నేను నా భార్యతో ఎక్కువ వాదించకూడదు అనుకున్నాను. ఎందుకంటే నా ఆరోగ్యం బాగోలేని సమయంలో నాకు సేవలు చేసి నా మనసును గెలుచుకుంది. కొన్ని రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్ళాలి అని త్వరగా లేచినప్పుడు నా భార్య గదిలో కనిపించలేదు. ఆమె వంటగదిలో నా కోసం బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేస్తుందని నేను అనుకున్నాను. వంటగదిలోకి వెళ్ళాను. ఆమె అక్కడ లేదు. నేను బాత్రూంలో మరియు ఇంటి ప్రతి మూలలో వెతికాను. కానీ నా భార్య ఎక్కడా కనిపించలేదు. దాంతో నేను కంగారు పడిపోయి ఇంట్లో నుండి బయటికి వెళ్ళబోతుండగా నా చెవుల్లో కొన్ని శబ్దాలు వినిపించాయి. ఆ శబ్దాలు ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ ఆ శబ్దాలు అదే స్టోర్ రూమ్ నుండి వస్తున్నాయని నాకు అర్థమయ్యింది.
నేను తలుపు తెరవటానికి ప్రయత్నించినప్పుడు లోపల నుండి లాక్ చేసి ఉంది. దాంతో నేను చాలా కంగారు పడ్డాను. నా గదికి తిరిగి వచ్చినప్పుడు ఆమె వచ్చి నా వెనకాలే నిలబడింది. రియా, ఎక్కడికి వెళ్ళావు అని నేను అడిగాను. స్టోర్ రూమ్లో సామాన్లు అన్నీ చిందరవందరగా పడి ఉంటే సర్దటానికి వెళ్ళాను అని చెప్పింది. కానీ ఈసారి నా భార్యతో ఆ గదిలో నాకు కొన్ని శబ్దాలు వినిపించాయి అని నేను చెప్పలేదు. ఎందుకంటే తను నాకు ఏమి సమాధానం చెబుతుందో నాకు తెలుసు. నా భార్య ఆ గదిలోకి పదే పదే ఎందుకు వెళ్తుంది? ఆ గదిలో నుంచి వచ్చే శబ్దాలు నన్ను ఎందుకు అంతగా ఇబ్బంది పెడుతున్నాయి? అక్కడ ఏముందో తెలుసుకోవాలి అనుకున్నాను. నేను ఆ సమస్య గురించి పగలు రాత్రి ఆలోచిస్తూనే ఉన్నాను. కానీ ఆ గొనుగుడు శబ్దం చాలా మెల్లిగా వచ్చేది. ఏమి మాట్లాడుకుంటున్నారో సరిగ్గా వినిపించేది కాదు. నేను నిశ్శబ్దంగా ఉండిపోయి నా భార్యను గమనిస్తూ ఉన్నాను. ఈ విషయం గురించి నేను నా భార్యని అడుగుదాము అనుకున్నాను. కానీ తను నా నోరు మూయించేసినట్టు నాకు అనిపించింది. నన్ను వేదనకు గురి చేస్తున్న ఈ ప్రశ్న గురించి నేనెప్పటికీ నా భార్యను అడగలేను. ఆ రోజు నేను ఖర్చు చేసిన డబ్బుకు నేను చాలా బాధపడుతున్నాను. ఆ రోజు నా భార్య చెప్పిన మాటలు విని ఈ గదిని నిర్మించాను. కొన్నిసార్లు ఇలా అనిపించేది, నా భార్య నా బంధువులలో ఎవరితోనైనా సంబంధం పెట్టుకుందా? లేదా నా భార్య లాంటి పనికి మాలిన మనిషి ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ ఉండరా? ఇంకొన్నిసార్లు నా భార్య విచ్చలవిడితనానికి అలవాటు పడ్డ స్త్రీనా? అందుకే తను నా నుంచి రహస్యంగా వెళ్ళి ఆ గదిలో వేరొకరిని కలుస్తుందా? కానీ నా భార్యను ఏ టెస్టు పెట్టి పరీక్షించాలని నిర్ణయానికి నేనెప్పుడూ రాలేదు. నేను ఎప్పుడూ ఒక్క నిర్ణయానికి కట్టుబడి ఉండేవాణ్ణి కాదు. నాకు ఎటువంటి క్లూ దొరకటం లేదు. నేను ఆ తలుపు తెరవటానికి చాలాసార్లు ప్రయత్నించాను. కానీ నా భార్య రోజుకు పదహైదు గంటలు ఆ తలుపుకు కాపలా కూర్చొని ఉంటుంది. నేను అటువైపుకు వెళ్ళినప్పుడంతా అలా ఆమె ఏదో ఒక సాకుతో నన్ను అక్కడి నుండి బలవంతంగా వచ్చేసేలా చేసేది, లేదా నా దృష్టి అటువైపు నుంచి మళ్లించేది. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇప్పుడు ఆ గదిని, ఆ తలుపులను తెరవాల్సిన అవసరం ఏర్పడింది. కానీ నేనేమి చేయగలను? ఆ విషయం గురించి నా భార్యకు చెప్పాలి అని నేను అనుకోలేదు. నా భార్యను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అనుకున్నాను. కానీ నేను చాలా నిస్సహాయంగా మారిపోయాను. ఏమి చెయ్యాలో నాకు అర్థం కావటం లేదు. జీవితంలో ఇంతకంటే నిస్సహాయంగా నేనెప్పుడూ భావించలేదు. కొన్నిసార్లు నాకు చాలా కోపం వచ్చేది. అన్ని లెక్కలు తేల్చేసి నా భార్యకు విడాకులిచ్చి ఆమె చేసిన తప్పులన్నిటినీ ఒప్పుకునేలా చేసి ఆమె ముందు ఉంచాలి అనుకున్నాను. కానీ నా దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేనందున నేను చాలా భయపడ్డాను. ఒకరోజు నేను ఒక ప్లాన్ వేసుకున్నాను. నేను ఆఫీస్కు వెళ్ళినట్టు నాటకమాడి ఒక్క రోజంతా నా భార్య కార్యకలాపాలను గమనిస్తూ ఉండాలి అనుకున్నాను. ఆ రోజే నా భార్య అనారోగ్యానికి గురయ్యింది. ఆమెను విశ్రాంతి తీసుకోమని చెప్పి నేను రెడీ అయి ఆఫీస్కు బయలుదేరినట్టు నటించాను. అప్పుడు పడుకొని ఉన్న నా భార్య మంచం మీద నుంచి లేవబోయింది. వద్దు వద్దు రియా, లేవద్దు, నేను వెళ్తాను అని చెప్పి బయటికి వచ్చేశాను. మా ఇంటి బయట తలుపు దగ్గర ఒక పెద్ద అల్మారా ఉంది. నేను వెళ్ళి దాని వెనక్క దాక్కున్నాను. తద్వారా నేను ఇంట్లో ఉన్నానని నా భార్యకు కూడా తెలియలేదు. నేను వెళ్ళిన వెంటనే ఆమె లేచి బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేసింది. ఆరోగ్యం బాగోలేని మనిషి నేను బయటికి వెళ్ళిన వెంటనే లేచి ఎలా వంట చేస్తుంది అని నేను కంగారు పడిపోయాను. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ తీసుకొని ఆ మూసి ఉన్న గది తలుపు తెరిచి లోపలికి వెళ్ళింది. అది చూసి నేను ఆశ్చర్యపోయాను. తను ఎప్పుడూ ఆ గదికి తాళం వేసి ఉంచేది. నేను ఆమెను ఆ తాళం గురించి ఎప్పుడైనా అడిగినా ఆమె ఇలా చెప్పేది, ఏమండి, నేను మన విలువైన బంగారు నగలను అదే గదిలో దాచిపెట్టాను. ఎందుకంటే ఎవరైనా దొంగలు వచ్చినప్పుడు బెడ్రూమ్లోని అల్మారాలో చూస్తారు కానీ ఆ స్టోర్ రూమ్లో చూడరు కదా. ఆ స్టోర్ రూమ్లో పనికిరాని సామాన్లు ఉంటాయి అనుకుంటారు. అలా ఆ గదిపై ఎవరూ ఎటువంటి శ్రద్ధ చూపరు అని చెప్పింది. ఇంతలో ఆమె గది తలుపులు తెరిచి లోపలికి బ్రేక్ఫాస్ట్ తీసుకొని వెళ్ళింది. తను ఇద్దరు వ్యక్తులకు బ్రేక్ఫాస్ట్ తీసుకొని వెళ్ళటం చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. అలాగే రెండు కప్పుల టీని చూడగానే నా అనుమానం మరింత పెరిగింది. భర్తగా నేను తన పక్కన ఉన్నప్పటికీ నా భార్య ఇంట్లోకి ఎవరినో తెచ్చుకొని ఉంచింది అని నేను కోపంతో రగిలిపోయాను. ఆమె తనతో పగలు రాత్రి ఉంచుకునేటువంటి ఆ వ్యక్తి ఎవరు? ఆమె ఎవరిని నాకంటే ఎక్కువ దగ్గరగా భావించింది అని నా హృదయం లోపల ఆందోళనను అనుభవిస్తుంది. నా భార్య ఒక వికృత స్వభావిని, తిరుగుబోతు. నేను ఉండగానే ఎవరో ఒక వ్యక్తితో సంబంధం పెట్టుకుంది అని నేను బలంగా నమ్మాను. నేను నా భార్యకు ఏదైనా దయ్యం పట్టి ఉంటుందని లేదా మరి ఏదైనా విషయం ఉండి ఉంటుందని చాలా కాలంగా ఇలా ఆలోచిస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను నా భార్యను ద్వేషించటం మొదలుపెట్టాను. నా కాళ్ళు వణుకుతున్నాయి. నా భావోద్వేగాలు నేను అదుపు చేసుకోలేకపోయాను. నా అడుగులు ఎంత భారంగా మారాయి అంటే నేను అల్మారా నుండి మూసి ఉన్న గది తలుపు వరకు కూడా నడవలేకపోయాను. ఆ సమయంలో నా కాళ్ళ కింద నుండి నేల జారిపోయింది. ఎవరో నా నెత్తి మీద పిడుగు వేసినట్టుగా అనిపించింది. ఈ ప్రపంచంలో నన్ను నేను చేతకాని వాడిగా భావించటం ప్రారంభించాను. ఈ కొన్ని క్షణాలు నాకు చాలా కష్టంగా అనిపించాయి.
నేను ఈ లోకాన్ని వదిలి వెళ్ళాలా లేదా నా భార్యను చంపాలా అని నాకు అనిపించింది. అంత బాధలో ఉన్న నేను అడుగులు వేస్తూ గది తలుపు దగ్గరికి ఎలా చేరానో ఆ దేవుడికే తెలుసు. నేను గది తలుపు దగ్గరికి చేరుకున్నాను. నా చేతులకు చెమటలు పడుతున్నాయి. నా శరీరం మొత్తం చెమటతో నిండిపోయింది. తలుపు తెరవటానికి నేను చేతులు పైకెత్తాను. మళ్ళీ నా చెవులకు గొనుగుడు శబ్దం వినిపించింది. నేనిప్పుడు స్పృహలో లేను. అంతకు ముందు కూడా నాకు ఈ గొనుగుడు అర్థం కాలేదు. నేను తలుపు తెరిచిన వెంటనే గట్టిగా నా భార్యపై రియా అంటూ అరిచాను. నా ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి నాకు నోట మాట రాలేదు. నేను ఒక్క క్షణం కూడా తట్టుకోలేకపోయాను. నేను నా ఉద్దేశాలతో చాలా దృఢంగా ఉన్నాను. నేను చూసిందేంటంటే, ఆమె ఎవరి కోసమైతే బ్రేక్ఫాస్ట్ను తీసుకొని వెళ్ళిందో ఆ వ్యక్తికి తినిపించటానికి చేతిలో అన్నం ముద్ద పట్టుకొని ఉంది. దానిని తినటానికి నోరు తెరిచిన వ్యక్తి మరెవరో కాదు, నా సవితి తల్లి. ఈ విధంగా నా అరుపు వినగానే రియా చేతుల్లో ఉన్న అన్నం ముద్ద కింద పడిపోయింది. నన్ను చూడగానే నా సవితి తల్లి ఆశ్చర్యపోయింది. ఆమెకు చెమటలు పట్టాయి. రియా, ఈవిడని ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావు? నేను నా సవతి తల్లిని నా తల్లిగా అంగీకరించటానికి సిద్ధంగా లేను. ఎందుకంటే నా తల్లి మరణానికి కారణం నా సవతి తల్లి. తను చేసిన ఘనకార్యాలు అన్నీ నాకు తెలుసు. కొన్ని విషయాలు నా మనసు నుండి ఎప్పటికీ తుడిచిపెట్టుకుపోవు. మా నాన్నగారు గవర్నమెంట్ ఉద్యోగం చేసేవారు. మా అమ్మను వివాహం చేసుకున్న తర్వాతే నాన్నకు ఈ ఉద్యోగం వచ్చింది. దాంతో నాన్న అమ్మను చాలా ప్రేమగా చూసుకునేవారు. వారి పెళ్ళైన చాలా సంవత్సరాలకు నేను పుట్టాను. మొదట్లో అంతా బాగానే నడిచింది. నాన్నకు ట్రాన్స్ఫర్ రావటంతో వేరే ఊరికి వెళ్ళారు. అక్కడ నాన్నకు ఒక మహిళతో పరిచయం ఏర్పడింది. నాన్న ఆవిడ మాయలో పడి నన్ను అమ్మను పట్టించుకోవటం మానేశాడు. ఆమెను వివాహం చేసుకొని అక్కడే ఉండిపోయాడు. ఈ విషయం తెలిసి మా అమ్మ ఆత్మహత్య చేసుకుంది. నేను ఒంటరిగా మిగిలిపోయాను. ఒంటరిగా మిగిలిపోయిన నన్ను నాన్న కానీ నా సవతి తల్లి కానీ చేరదీయలేదు. నేను మా మామయ్య వాళ్ళ ఇంట్లో గొడ్డు చాకిరీ చేస్తూ పెరిగాను. కొంతకాలానికి నాన్నగారు కూడా చనిపోయారు అని తెలిసింది. నా సవతి తల్లి కనీసం నా తండ్రి ఆఖరి చూపును కూడా చూడనివ్వలేదు. తన కారణంగానే నా తల్లిదండ్రులు విడిపోయారు. దాంతో నేను తనని చాలా అసహించుకునేవాణ్ణి. కొన్ని రోజులకి నాకు ఒక విషయం తెలిసింది. ఆమె మా నాన్న దగ్గర ఉన్న డబ్బు కోసమే ఆయనను పెళ్లి చేసుకుంది. ఆ డబ్బులు తన చేతికి వచ్చాక నాన్నను పట్టించుకోవటం మానేసింది.
అమ్మను నన్ను మోసం చేశాను అన్న బాధతో పశ్చాత్తాపంతో నాన్నగారు చనిపోయారు. రియా, నాకు ఆవిడ అంటే పడదు అని తెలిసి కూడా ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావు? ఏమండి, తను ఏ డబ్బు కోసమైతే మీ తండ్రి గారిని మోసం చేసిందో తన వాళ్ళే ఆ డబ్బును లాక్కొని తనని ఇంటి నుండి వెళ్ళగొట్టారు. ఆమెకు నివసించటానికి ఎక్కడా చోటు లేదు. ఒకరోజు నేను మార్కెట్కి వెళ్ళి వస్తుండగా మీ సవతి తల్లి సహాయం కోసం చాలా నిస్సహాయ స్థితిలో నా వద్దకు వచ్చింది. ఆమె పరిస్థితి చూసి నాకు చాలా జాలి కలిగి ఇంటికి తీసుకొని వచ్చి స్టోర్ రూమ్లో ఉంచాను. ఇంట్లో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండటానికి ఈ విషయాన్ని మీ నుంచి దాచిపెట్టాను. నన్ను క్షమించండి అంది. అంతలో నా సవితి తల్లి, బాబు నన్ను క్షమించు, నేను చేసిన తప్పుకు చాలా శిక్షను అనుభవించాను. నాకు మీ అమ్మ శాపనార్థాలే తగిలాయి అంటూ ఏడుస్తూ పాదాలపై పడబోయింది. క్షీణించిన ఆ వృద్ధురాల్ని చూసి నా మనసు కరిగిపోయింది. అమ్మా, నేను మిమ్మల్ని క్షమించేశాను అంటూ రియాను మరియు నా తల్లిని మంచం మీద కూర్చోపెట్టి వారికి బ్రేక్ఫాస్ట్ను తినిపించాను. అసలు విషయం తెలిసి నాలో నేను పశ్చాత్తాపపడ్డాను. నేను రియాను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. కొన్నిసార్లు ఆమెను తప్పుడు వ్యక్తి అని, ఇంకొన్నిసార్లు క్యారెక్టర్ లేనిది అనుకున్నాను. కానీ నిజానికి రియా దయగల హృదయం కలిగిన మహిళ. ఆమె నా తల్లిని తన సొంత తల్లిలా చూసుకుంది. నా నిస్సహాయమైన తల్లికి ఇంట్లో ఆశ్రయం కూడా ఇచ్చింది. ఇప్పుడు నాకు నాపై అసహ్యం వేస్తుంది. ఇన్ని రోజులు రియా నా తల్లిని మూసి ఉన్న ఈ గదిలో రహస్యంగా దాచిపెట్టి సేవ చేస్తూ ఉంది. నిజానికైతే ఇది నా విధి. కానీ నేను నా బాధ్యత నుండి పారిపోవాలి అనుకున్నాను. నేను నా సవితి తల్లిని అంగీకరించటానికి సిద్ధంగా లేను అని చెప్పినా నా భార్య చాలాసార్లు నాకు వివరించింది. సొంత తల్లి అయినా లేదా సౌతి తల్లి అయినా తల్లి తల్లే అవుతుంది అని గట్టిగా వివరించింది. ఆమె రెండు విధాలుగా చిక్కుకున్నందుకు చాలా ఇబ్బందులు పడి జీవించేది. ఒకవైపు భర్త, మరోవైపు భర్త సవితి తల్లి. ఆమె నా తల్లికి తన తల్లి హోదాను ఇచ్చింది. రియా గొప్పతనాన్ని చూసి నేను సిగ్గుతో చచ్చిపోయాను. నా తప్పులన్నిటికీ క్షమాపణలను అడిగాను. నేను చాలా ఏడ్చాను. నేను ఏడుస్తుంటే నా తల్లి, నా భార్య నన్ను శాంతింపచేయటానికి ప్రయత్నించారు. కానీ నాకు నేను దొంగలా అనిపించాను. నేను పెద్ద నేరం చేశాను. మనిషి తన పాత్రను తాను పోషిస్తే చాలు, ఇంకేమీ చేయాల్సిన అవసరం లేదని ఈరోజు నాకు తెలిసింది. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.